హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న పీరు వచ్చేసింది మా చెరువులోంచి బయటపడ్డ పీరు. ఇది అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం చిట్వేలు టౌను. చిట్వేలుకి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లమరాజు చెరువులో అయితే బయటపడడం జరిగిందండి. ఇది నిన్న సాయంత్రము మా పిల్లలంతా కలిసి చెరువు చూసేదానికి వెళ్ళినారు. అక్కడ చూసేదానికి వెళ్ళింటే అక్కడ బయటపడిందండి. ఇది నీళ్ళ దగ్గర నీళ్ళ పక్కన బయటకు వచ్చిందంట. ఇది తీసుకుని మా పిల్లలంతా చూసి, ఒక పిల్లడు చూసి తీసుకొని వచ్చి మా వీధిలోని పెద్దలు కలిసి తీసుకొచ్చి వాళ్ళ దగ్గరికి అయితే అప్పచెప్పి వాళ్ళకు చూపించడం జరిగింది. వాళ్ళు చూసి ఇది దగ్గర దగ్గర 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పీరు అని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. ఇంకా ఆ తర్వాత తీసుకొచ్చి మా పీర్ల కొట్టంలో అయితే ప్రతిష్ఠింపజేశారు. బాగా శుద్ధం చేసేసి పూజలు చేసి ప్రతిష్ఠ పెట్టేశారు. ఇంకా పీరును చూస్తున్నారు కదా, ఈ కలర్ చూస్తుంటే మీకు సిల్వర్ కలర్ మాదిరి కనబడుతుందండి. కానీ ఈ పీరుని బాగా శుభ్రపరిచిన తర్వాత నీళ్లతో కాకుండా మనం నిమ్మరసంతో అది తీసుకుని బాగా శుభ్రపరిచిన తర్వాత ఈ పీరు రంగే మారిపోయిందండి. ఆశ్చర్యానికి గురి చేసింది ఈ పీరు చూస్తుంటే. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు పీరు, ఇది సిల్వర్ పీరు అనే విధిగా ఉన్నది. కాకపోతే ఇది సిల్వర్ కాదండి, పంచలోహాలతో తయారు చేసిన పీరు. ఇది పూర్తిగా శుభ్రం చేసిన తర్వాత పంచలోహాలతో తయారు చేసిన పీరు అని చెప్పి నిర్ధారించారు. చూడండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది, మీకే తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ పీరునైతే మా వీధిలోని పీర్ల కొట్టంలో అయితే పెట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి ఫారెస్ట్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్న పీర్ల కొట్టం అండి. ఇక ఇక్కడున్న మా పెద్దలు చెప్పే ఇంకో విషయం ఏమిటంటే, ఆ చెరువు దగ్గర ఉన్న చెర్లోపల్లి గ్రామవాసులు వాళ్లకు చెప్పేవారంట, మాకు సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఈ చెరువులో పీరు కనబడుతుంటుంది, ఇక్కడ వచ్చి నీళ్ళలో అయితే కనబడుతుంటుంది, మాయమైపోతుంది, మళ్ళా బయట అయితే ఇప్పుడు బయట పడలేదు, అది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయటపడింది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉండేవారంట. ఇక్కడ మా పెద్దలు అయితే చెప్తున్నారు ఈ విధంగా.
आएगा तेरे उनके घर में आएगा देखो। कहा हिला महीन हिला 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 पेशाब पाके साले पकड़े कौन दिया ना किससे देना को क्या लगा दी? हाँ क्या नवा कपड़ा डाल ले माँ, फैन फैन डाल ले, रख जा अंदर रख जा, मिला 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 नहीं फिर मैं किसके ना देखो जा हमारे ना जरा बड़ा कवर तो लगा ना सर यार। रे आठ खनीज कहते रे, आठ खनीज कहते।
डब्बी शाइनिंग देख के आती नहीं है। माशाअल्लाह, माशाअल्लाह। शाइनिंग देख के आता है तो पीछे। मुजीब, शाइनिंग आता है ना? माशाअल्लाह, माशाअल्लाह।
तालू में है पानी।
हाँ।
पानी में आता है वो। गुंडू। रागी का हो?
गुंडू क्या तो देवा?
रागी पंजा का।
ए गुंडू।
ये रुपए का जैसा एक।
हाँ, पंजा है,
अभी क्लीन करे तो मालूम पड़ता है। क्या दाना
बादिका, बादिका।
इमरान भाई।
हाँ। मारे, तोंडे मारे, దీన్ని తొండకు. कांगुरे तो।
ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ అబ్బాయి, ఈ అబ్బాయికేనండి ఈ పీరు కనబడింది. ఈ అబ్బాయి తీసుకొచ్చాడు.